సభరిలోయ పర్వతాల గర్భంలో వెలసిన ధర్మరక్షకుడు అయ్యప్ప స్వామి. ఆయన జననం, ఆయన త్యాగం, ఆయన ప్రేమ ఇవన్నీ మనకు ధర్మ మార్గం చూపిస్తాయి. అనేక యుగాల క్రితం మహిష అనే రాక్షసి దైవాన్ని బాధిస్తుంది. అంటే దేవతల్ని ఇబ్బంది పెడుతుంది. ఆమెకు ఒక శాపం ఉంది. అదేమిటంటే ఆమెను సంహరించేది హరి అంటే విష్ణువు మరియు హర శివుడు ఇద్దరు కుమారులే. దాని అర్థం కేవలం విష్ణువు లేదా కేవలం శివుడు ఆమెను చంపలేరు. ఆ ఇద్దరి శక్తులు కలిసిన వారే ఆమెను జయించగలరు అని అర్థం. ఆ సమయంలో దేవతలు మహిషి సంహారానికి పరిష్కారం వెతికారు. అదేమిటంటే విష్ణుమూర్తిని మోహిని అనే స్త్రీ రూపం తీసుకున్నాడు. ఆ మోహిని రూపాన్ని శివుడు చూశారు. ఆ రూపం దివ్యమైనదిగా అనిపించి ఆ సమయంలో హరి అంటే విష్ణువు మరియు శివుడు సంయోగం ద్వారా ఒక దివ్య శిశువు జన్మించాడు. ఆయనే హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి. దేవతలు ఆ శిశువుని భూమిపైకి పంపించారు. ఎందుకంటే ఆ మహిషిని సంహరించే దివ్య కర్తవ్యం ఆయనదే కాబట్టి. అలా భూలోకానికి పంపిన ఆ శివుణ్ణి పాండల రాజు అంటే రాజశేఖరుడు పంపానది ఒడ్డున ఆ శిశువుని కనుగొన్నాడు. అతను కాంతివంతుడిగా వెలిగిపోయాడు. పక్కనే చిన్న బంగారు గంట కూడా ఉంటుంది. అందుకే రాజు ఆయనను మణికంఠుడు అనే పేరు పెట్టాడు. అలా కొన్నేళ్ల తర్వాత రాణి కుట్ర పన్ని అయ్యప్పని అడిగింది, నాకు పులిపాలు తెచ్చి ఇవ్వగలవా అని. అయ్యప్ప భయపడకుండా అడవిలోకి బయలుదేరారు. అక్కడ మహిషి రాక్షసి ధైర్యంగా ఎదుర్కొని తన దివ్యశక్తితో సంహరిస్తాడు. మహిషి తన శాపం ముగిసినందుకు ఆనందంతో అయ్యప్పను దర్శించి దివ్యలోకముకు చేరింది. ఆ తర్వాత అయ్యప్ప పులులపై ఎక్కి రాజమహల్కు తిరిగి వచ్చారు. రాజు రాణి ఆశ్చర్యంతో నిలబడ్డారు. అయ్యప్ప తన దివ్య రూపాన్ని వారికి చూపించి ఇలా అన్నారు, నా అవతారం కర్తవ్యమైంది. ఆయన రాజశేఖరును చూచి, ఓ రాజా, శబరిలోయ పర్వతంపై నా ఆలయాన్ని నిర్మించు. అక్కడ కులమత భేదం లేకుండా ప్రతి భక్తుడు రావాలి. భక్తి, నియమం, ధర్మం ఉన్నవాడే నన్ను దర్శిస్తారు. అలా శబరిలో అయ్యప్ప ఆలయం ఏర్పడింది. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు స్వామియే శరణమయ్యప్ప అని జపిస్తూ ఆ దివ్యయాత్ర చేస్తారు. అయ్యప్ప స్వామి మనకు నేర్పిన సందేశం ఏమిటంటే భక్తి, నియమం, సమానత్వం ఇవే నిజమైన ధర్మం అని చెప్తారు. స్వామియే శరణమయ్యప్ప.